జై గురుదత్త, శ్రీ గురుదత్త. తెలుగునాట పద్యానికి గొప్పతనాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావులు ఎందరెందరో ఉన్నారు. వారిలో ముఖ్యులు తిరుపతి వెంకట కవులు. నాకు తెలుసుండి తెలుగునాట తెలుగు తెలుసున్నవారు తిరుపతి వెంకట కవులు తెలియనటువంటి వారు ఈ భూమి మీద ఎవరు ఉండరు. కేవలం తెలుగు భాష మాట్లాడేవారు ఎవరైనా సరే తిరుపతి వెంకట కవులు నాకు తెలియదు అనే మాట అనేది రాదు. ఎందువల్లంటే పద్యానికి అంత సోయగాలను తీసుకొచ్చినటువంటి మహానుభావులు తిరుపతి వెంకట కవులు. అయితే తిరుపతి వెంకట కవులు అంటే ఇద్దరుగా మనం చెప్పుకుంటాం. ఇద్దరు కలిసి తిరుపతి వెంకట కవులుగా తయారయ్యారు. ఎవరు వారిద్దరు అంటే దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు, చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు. అయితే ఇక్కడ దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు కాలం వచ్చేప్పటికి పద్దెనిమిది వందల డెబ్భై రెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై వరకు ఉంటుంది. చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారి కాలం మనం మాట్లాడుకుంటే పద్దెనిమిది వందల డెబ్భై నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు ఉంటుంది. అయితే వీళ్ళిద్దరిలో చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు కొంచెం పెద్ద, దివాకర్ల తిరుపతి శాస్త్రి గారి కన్నా రెండు సంవత్సరాలు పెద్ద. అయితే దురదృష్టం ఏంటంటే దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు వయస్సులో రెండు సంవత్సరాలు వెంకట శాస్త్రి గారి కన్నా తక్కువ అయినప్పటికీ కూడా అతి చిన్న వయస్సులో దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు కాలం చేయటం జరిగింది. అంటే బహుశా ఆయన నలభై ఏడు నలభై ఎనిమిది సంవత్సరాల్లోనే ఆయన ఈ ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు. అయితే దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత సుమారు ఒక ముప్పై సంవత్సరాల వరకు కూడా చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు బతికే ఉన్నారు. అయితే నిజంగా చెప్పుకోవాలంటే తిరుపతి వెంకట కవులుగా వీరు ఎన్నో రకాలైన అవధానాలు, శతావధానాలు చేసినటువంటి గొప్ప తెలుగువారండి. వీళ్ళు నానా రాజా సంస్థానాలలో అష్టావధానాలు, శతావధానాలు చేసి బహుగ్రంథ రచనలు కూడా చేశారు. అటు గద్వాల్ నుంచి చెన్నపట్నం వరకు ఎన్నో రకాలైనటువంటి సన్మానాలను వారు పొందగలిగారు. ఎన్నో సన్మానాలు. సంప్రదాయ కవితా సరస్వతికి సముచితమైన గౌరవ గౌరవాన్ని పొందింది వీళ్ళిద్దరూ అని మనం సగౌరవంగా మనం మాట్లాడుకోవచ్చు. ఆ రోజుల్లో పద్య యుద్ధాలు అనేది జరుగుతూ ఉండేది. వీళ్ళతో ఉన్నటువంటి సమకాలీకులైనటువంటి కొప్పరపు కవులు మిగతా వారితో కూడా పద్య యుద్ధాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అంటే వ్యక్తిగత దూషణలు లేకుండా సబ్జెక్టుపై యుద్ధాలు జరుగుతూ ఉండేవండి. ఆ రోజుల్లో కూడా జరుగుతూ ఉండేవి. ఒక రోజున ఒకరు విజయం సాధిస్తే మరొకరు ఓటం పాలేవారు, మరొకసారి ఒకరు విజయం సాధిస్తే మరొకరు ఓటం పాలేవారు. ఇలా సహజం, ఇలా జరుగుతూ ఉండేది. అయినా ఎక్కడా కూడా వీళ్ళు తగ్గేవారు కాదండి. మేం గొప్ప అంటే మేం గొప్ప అనే పద్ధతిలోనే వెళ్ళేవారు. అయితే అది ఎంతో సంస్కారవంతమైన మాటలతో వెళ్ళేది. ఈనాడు మనం చూస్తున్నటువంటి పరిస్థితులు ఉండేది కాదు. చక్కగా ఆ సంస్కారవంతమైన యుద్ధాలు మాత్రమే పద్య యుద్ధాలు జరిగేవి. అంత చక్కగా మాట్లాడుకున్నారు. భాషాపరంగా కూడా ఎంతో చక్కటి జ్ఞానాన్ని పంపి ఇద్దరు పండితులు సబ్జెక్టు మీద మాట్లాడుకుంటే వాళ్ళిద్దరికన్నా వినేవాడికి జ్ఞానం వస్తుందండి. అలాగా కొప్పరపు కవులకి తిరుపతి వెంకట కవులకి మధ్యలో పద్య యుద్ధాలు జరుగుతున్నప్పుడు అది వినేవాళ్ళు ఎంత ఆనందపడేవారంటే వాళ్ళిద్దరూ కొట్టుకోవడం ఆనందం కాదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది కేవలం ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి సబ్జెక్టు ఎంతో విషయ అవగాహన అనేది ఎంతో నేర్చుకునేవారు జనం ఆ రోజుల్లో. పద్యాలు అంటే అలా పద్యానికి అలా రూపురేఖలు ఎవరయ్యా అంటే తిరుపతి వెంకట కవులు. ఎన్నో రకాలైన పద్యాలను ఈ లోకానికి అందచేసి వెళ్ళిపోయారు మహానుభావులు. అంత చక్కగా పద్యాలను రాయగలిగే వాళ్ళు ఉన్నారా అని ఒక్కసారి ఉన్నారు. కానీ ఆ స్థాయికి వెళ్ళేటటువంటి వారు బహుశా రాబోయే రోజుల్లో ఉండకపోవచ్చు. అయితే అంత చక్కగా ఆ ఒక పద్యాన్ని అలా తీర్చిదిద్దారంటే ఒక్కొక్కసారి ఆ పద్యాలు చదువుతుంటే ఎంత ఆనందాన్ని కలగచేస్తాయో. వారిని మనం ప్రత్యక్షంగా చూడకపోయినప్పటికీ కూడా వారు నిజంగా పద్యాన్ని చదువుతుంటే మన ఎదురుకుండా కూర్చున్నటువంటి అనుభూతిని ఆ పద్యాన్ని చదువుతున్నప్పుడు వస్తుందండి. అంటే ఇది ఎవరికి ఆ రసస్పందన ఎవరికైతే ఉందో వాళ్ళకి మాత్రమే ఆ రసానుభూతి తెలుస్తుంది. బయట వాళ్ళకి ఏముందండి, ఒక ఆరు లైన్లు చదివితే ఏముంది అందులో, అంత ఫీల్ అయిపోవాల్సిన విషయం ఏముంది అని అనుకుంటారు. కానీ నిజానికి అది కాదండి. వాళ్ళు ఎంతో శ్రమించి పదమూడు వందల యాభై గ్రాములు ఉండేటటువంటి మెథడ్లోంచి అవన్నీ వచ్చినాయంటే అది భగవత్ సంకల్పం. దాన్ని మనం గొప్పగా తీసుకోవాలి. వాణ్ణి పొగిడితే మనకు వచ్చేది ఏంటి అని అనుకోకూడదు. మహానుభావులు వాళ్ళు, వాళ్ళని పొగడాలి. వాళ్ళని పొగిడితే వాళ్ళ జ్ఞానాన్ని పొగుడుతున్నాం, వాళ్ళని కాదండి, వాళ్ళ జ్ఞానాన్ని పొగుడుతున్నాం. సరస్వతి ఆ శారదాంబ ఇచ్చినటువంటి అదృష్టం వాళ్ళది. ఆ జ్ఞానాన్ని ఈనాడు మనం పంచుకుంటున్నాం, పది మందితో పంచుకుంటున్నాం. ఎంత ఆనందం అండి. అయితే వాళ్ళు ఎలా అంటే ఒక కవికిను సాధారణమైన మనకి కవులకి తేడా ఏంటంటే, బాధ వచ్చినా పద్యం, సంతోషం వచ్చినా పద్యం, పరిహాసం వచ్చినా పద్యం, ఏం వచ్చినా పద్యమే, నవ్వు వచ్చినా పద్యం, ఆనందం వచ్చినా పద్యం, ఏం వచ్చినా పద్యాలు వెళ్ళిపోతాం. మనం సాధారణమైన వ్యక్తులం కదండి, మనం అలా మాట్లాడలేము. మనం మామూలుగా మాటలతోనే మనం మాట్లాడుకుంటాం. వాళ్ళు అలా కాదు, ఏమొచ్చినా పద్యాలే. అయితే వీళ్ళు అనేక రకాలైన రాజాస్థానాలు తిరిగేశారండి. ఈ తిరుపతి వెంకటకు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి సాదర సత్కారాలు ఖచ్చితంగా ఉండేవి. ఆనాటి రాజులు కూడా అలా ఉండేవారు. కేవలం కవులు యొక్క జ్ఞానం ఉండి ఉండొచ్చు, కానీ రాజులకు కూడా జ్ఞానం ఉంది కదండి. రాజు కూడా బలన ఇప్పుడు జ్ఞానం ఉండటం గొప్ప కాదు, జ్ఞానం ఉన్నవాడిని గుర్తించేవాడు గొప్పవాడు అంటాను నేను. అలాగా ఈ ప ఈ తిరుపతి వెంకట కవులను గుర్తించగలిగారు. ఆ గుర్తించారంటే అటువైపు వాడికి కూడా జ్ఞానం ఉండాలి. అలా రాజులు ఎంతోమంది గొప్ప గొప్ప రాజులు తిరుపతి వెంకట కవులను నెత్తి మీద పెట్టుకున్నారండి. అలా వీళ్ళు ఏం మాట్లాడినా శేష పద్యాలు అలా వెనువెంటనే వచ్చేసేవి. అలాగా అలా జంట కవులుగా ఎన్నో రాజాస్థానాల్లో గొప్ప గొప్ప సన్మానాలు పొందారండి మహానుభావులు. అయితే ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి, వెంకటగిరి రాజావారి వద్ద అనేక రకాలైన ఆసుపద్యాలు చెప్పేశారండి. ఆసుపద్యం అంటే ఇంకా ఆగేది కాదు, వాళ్ళకి అలా వెళ్ళిపోయేది. అంటే శారదాంబ యొక్క అనుగ్రహం ఉంటే కానీ అటువంటివి రావు. అలాగా రాజుగారు ఎప్పుడైనా సరే అడిగేవారు, ఏమండి వాళ్ళు ఖాళీగా ఉంటే, అయ్యా ఒక్కసారి మీరు ఈ రోజున పద్యం చెప్పండి. ఆ వారు కూడా కవిత్వంలో వాళ్ళు వాళ్ళు కూడా ఒక స్థాయిలో ఉన్నారు కాబట్టి వారు లంకెలు వేస్తూ అడిగేవారు. ఒక చిన్న విషయానికి అసందర్భంగా ఉన్న విషయాల్ని సందర్భంలోకి తీసుకొచ్చి చెప్పమనేవారు. అలాగా వీళ్ళు కూడా తక్కువేం కాదు, దాన్ని ఎలా మాట్లాడాలి, ఎలా చెయ్యాలి పద్యరూపం అనేది వీళ్ళకి తెలుసు కాబట్టి చక్కగా అలా ఆసుగా చెప్పేసేవారు. అలాగా చాలా చాలా ఉన్నాయనుకోండి. అయితే వీళ్ళు ఒక కథా వస్తువుని ఎంచుకునేవారు. ఏదైనా సరే ఒక పద్యాన్ని చెప్పాలంటే ఒక వస్తువుని ఎంచుకునేవారు. అలాగా ఒక రోజున రాజావారు ఒక విషయాన్ని అడుగుతారు. ఆ విషయం ఏంటనేది మనం తెలుసుకున్నాం. అయితే ఆ విషయం చెప్పే ముందు ఒక కథా వస్తువు గురించి మనం మాట్లాడుకోవాలి. ఏంటి కథా వస్తువు అంటే, ఈ భూమిపైన మానవునికి అనేక రకాలైన సంబంధాలు ఉంటాయి. ఏదో ఒక సంబంధం ఉండు తీర తీరాల్సిందే. మనిషిగా పుట్టిన తర్వాత నాకు సంబంధాలు లేవు, సంబంధ బాంధవ్యాలు లేవు అంటానికి వీల్లేదు. ఏదో ఒక సంబంధం ఉంటూనే ఉంటుంది. అయితే ఆ ఉన్నటువంటి సంబంధాల్లో అత్యంత ప్రధానమైన సంబంధం భార్యాభర్తల సంబంధం. ఈ భార్యాభర్తల సంబంధంలో భార్యాభర్తలు అనగానే ఏదో ఒక గొడవలు వస్తూనే ఉంటాయి, సహజం, రావాలి కూడా, అప్పుడే ఆనందం ఉంటుంది. అయితే ఈ భార్యాభర్తల మధ్యలో తిట్టుకోటాలు ఉంటాయి, పొగుడుకోటాలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, అనేక రకాలు ఉంటాయి. కానీ భార్యాభర్తల సంబంధం విడిపోయింది అంటే, కోపతాపాలు వచ్చి విడిపోయారంటే మధ్యలో మూడో వ్యక్తి ప్రవేశం ఉంది అని అర్థం. టీ కప్పులు గాలివానలాగా ఏదో ఒకటి వచ్చి పోతూ ఉంటాయి. కానీ వాళ్ళిద్దరి మధ్యలో అది చిరస్థాయిగా ఆ తిట్టుకోవటాలు గోళ్ళు ఉండవు. అలా ఉన్నాయంటే మూడో వ్యక్తి ప్రవేశం ఉన్నట్లు లెక్కే. సహజంగా ఒక స్త్రీ తన భర్తను తన తిట్టుకుంటుందేమో గొడవ వచ్చినప్పుడు, కానీ అదే వాళ్ళ పుట్టింటికి కానీ లేదా స్నేహితుల దగ్గర కానీ నా భర్త ఇలా చేస్తున్నాడు అని చెప్పినప్పుడు పక్కవాడు ఎవరన్నా తిడితే ఒకసారి ఓడ్చుకుంటుంది, రెండోసారి ఓడ్చుకుంటుంది. ఎంత తప్పు చేస్తున్న భర్తని తన తిట్టుతుంది, కానీ పక్కవాడు తిడితే నిజమైన భార్య మనసు అంగీకరించదు. నీ భార్య నీ భర్త తాగుబోతమ్మా, ఏంటి ఇలాంటి వెధవనా నువ్వు చేసుకుంది అంటే ఆమె వెధవాని ఎన్నిసార్లైనా తిట్టుకున్నా పక్కవాడు తిట్టేటప్పటికీ ఆమె ఓర్చుకోలేదు. ఏ నీ భర్త అంత కాదులే, మా ఆయన అంత వెధవ మాత్రం కాదు అని ఖచ్చితంగా అనిస్తుంది. ఎందువల్ల అంటే అక్కడ భార్యాభర్తల యొక్క అనుబంధం అలాంటిది. దీన్ని కథావస్తువుగా తీసుకుంటూ ఎంత చక్కగా చెప్పారంటే, రాజేవారు ఒక చిన్న వెంకటగిరి రాజేవారు ఒక చిన్న ప్రశ్న వేస్తారు. ఆ లంకి ఎలా వేస్తారంటే, లక్ష్మీ పార్వతులు కూర్చుని ఒకరినొకరు పరిహాసం చేసుకుంటున్నారండి, దీని గురించి చక్కగా ఓ సీసపద్యం చెప్పండి అన్నారు. ఆ సీసపద్యం చెప్పండి అంటం తరువాయి వెంటనే మన తిరుపతి వెంకట కవులు పద్యాన్ని అందుకున్నారండి. ఆ పద్యం ఎలా ఉంటుందంటే అత్యద్భుతంగా ఉంటుంది ఆ పద్యం. అంటే లక్ష్మీ పార్వతులు కూర్చుని ఒక చోట కూర్చుని వాళ్ళు పరిహాస వచనాలతో మాట్లాడుకుంటున్నారు. ఆ లక్ష్మీ పార్వతులు మాట్లాడుకునే మాటల్ని పరిహాసం ఉండాలి అందులో, మామూలుగా మాట్లాడేసుకుంటే కుదరదు. రాజుగారు ఇచ్చింది ఏంటంటే, వెంకటగిరి రాజావారు ఇద్దరు లక్ష్మీ పార్వతులు కూర్చుని పరిహాసంగా మాట్లాడుకోవాలి, మామూలు మాటలు కాదండి. పరిహాసం అంటే ఈ దెప్పి పొడుపులు అన్నమాట. నీ భర్త ఇలాంటి వాడట కదా, కాదు నీ భర్త ఇలాంటి వాడు కదా, ఈ మాటలు ఉండాలి. అలా ఉండే విధంగా పద్యం చెప్పండి అంటే ఇంకా మొదలు పెట్టారండి తిరుపతి వెంకట కవులు. ఆ పద్యం ఒక్కసారి మనం చూద్దాం. గంగాధరుడు నీ మగండని నవ్వంగా వేషధరుండు నీ పెన్మిటనియే ఎద్దు నెక్కును నీదు ఎమ్మికాడని నవ్వ గ్రద్దనెక్కును నీ మగండటనియే వల్ల కాడిల్లు నీ వల్లభుని కనంగా నడి చంద్రమిల్లు నీ నాదునికనే నాట్యంబు సేయు నీ నాయకుండనంగు కావించు వెంక నీ కాంతుడనియే ముష్టికెక్కడికేగ నీ ఇష్టుడనినా బలిముఖంబునకేగెనో లలన అనియే ఇట్టులంయోన్యమన్మంబులించుకునెడు పర్వతాంబోధి కన్యల ప్రస్తుతింతు.
సరే, పద్యం చూశారు కదా, ఎంత అద్భుతంగా ఉందో. పద్యం ఎంత చక్కగా రాశారండి. గంగాధరుడితో మొదలుపెట్టి పర్వతాంబోధి కన్యల ప్రస్తుతింతు, ఎంత చక్కగా ఉందండి పద్యం. అయితే ఇక్కడ దెప్పి పొడుపులండి, లక్ష్మీ పార్వతులు కూర్చుని మాట్లాడుకుంటున్నారు, లోకాభిరామాయణం అంతా మాట్లాడుకుంటారు. అంటే ఇక్కడ ఎలా చెప్పారంటే, లౌకికంగా ఉన్నటువంటి స్త్రీలు మాట్లాడుకునే మాటలను దేవతామూర్తులకి అన్వయించి చెప్పమన్నాడు రాజుగారు. వెంకటరాజు గారు, ఆయన వెంకటగిరి రాజు గారు సామాన్యమైన వ్యక్తి అయితే కాదండి. ఆయన ఎంత చక్కగా అడిగాడంటే, లౌకికంగా ఉన్న స్త్రీలు మాట్లాడుకునే మాటలను దేవతామూర్తులకి అన్వయించి చెప్పండి, వాళ్ళు వాళ్ళు కూడా అలాగే మాట్లాడుకోవాలి, వాళ్ళ భర్తలను పరిహాసం చేస్తున్నట్టుగా అలా మాట్లాడుతూ మీరు చెప్పండి అని. అయితే ఎప్పుడు కూడా కవులు దృష్టి, మనం దాన్ని తప్పుగా తీసుకోకూడదండి. కవులు దృష్టి ఎప్పుడు ఉంటుందంటే నిందాస్తుతులు కూడా ఉంటాయి. ఇలా నిందాస్తుతి పద్యాలు చెప్పిన మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. అయితే నిందాస్తుతులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ పరిహాసం, ఇక్కడ నిందాస్తుతుల కన్నా పరిహాసం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఇద్దరు కూర్చుని, లక్ష్మీ పార్వతులు కూర్చుని ఒకరి భర్తను ఒకరు దెప్పుకుంటూ కూర్చుంటారు. ఆ మాటలను ఎంత చక్కగా ఉందంటే, గంగాధరుడు నీ మగండని నవ్వంగా వేషధరుండు నీ పెన్మిటనియే. ఎంత చక్కగా మొదలుపెట్టారండి అసలు పద్యంలో. అంటే ఇక్కడ లక్ష్మీదేవి మొదలు పెడుతోంది, డబ్బుకు మూలం ఆవిడే కదండి. ఆవిడ అంటోంది, ఏమ్మా పార్వతి, నీ మగడు గంగని నెత్తి మీద ఎక్కించుకున్నాడట కదా అని. వెంటనే మన పార్వతమ్మ ఊరుకుంటుందా? వెంటనే ఆవిడ కూడా ఏమంది, అవును అవును నీ మగడు పగటి వేషగాడట కదా, అంటే విష్ణుమూర్తి అవతారాలు ఎత్తుతాడు కాబట్టి నీ మగడు పగటి వేషగాడట కదా, అందరూ చెప్పుకుంటున్నారు అని. వెంటనే మన మన లక్ష్మీదేవి ఊరుకుంటుందా? అవునమ్మా, నీ అందాల భర్త చాలా అందంగా ఉంటాడు, కానీ ఏంటమ్మా ఎద్దు మీద ఊరేగుతాడట కదా మీ భర్త అని లక్ష్మీదేవి పార్వతిని అంటుంది. వెంటనే పార్వతీమాత, అవునవును నీ భర్త గద్ద మీద కదా వెళ్ళేది, నీ భర్త ఏమీ లేకుండా గద్ద మీద వెళ్ళటం ఏంటమ్మా, గ్రద్దల మీద, అందరూ అదే చెప్పుకుంటున్నారు, అసహ్యంగా ఉందంట అని ఇక్కడ పార్వతీ లక్ష్మిని అంటుంది. వెంటనే మరి లక్ష్మీమాత ఊరుకుంటుందా? అవునవును ఒక విషయం చెప్పాలి, నీ వల్లభుడికి నీ భర్తకి వల్లకాడట కదా నివాసం, ఎప్పుడూ ఆ శ్మశానంలోనే ఉంటాడట కదా పాపం, అదేంటి ఏంటమ్మా అది శ్మశానంలో ఉండటం ఏంటమ్మా, నీ భర్త ఎప్పుడూ అందరూ చెప్పుకుంటున్నారు పక్కన అందరూ, ఎప్పుడు చూసినా శ్మశానంలోనే ఉంటాడట నీ భర్త. అప్పుడు వెంటనే పార్వతీమాత ఊరుకుంటుందా? అవును అవును నడిసంద్రంలో నివసించడం కంటే నయమే కదా లక్ష్మి, మీ ఆయన సముద్రంలో సముద్రం మధ్యలో ఉంటాడు, దానికన్నా నా భర్త శ్మశానంలో ఉండటం తప్పే ఉందమ్మా అందంట. వెంటనే ఈవిడ ఊరుకుంటుందా? అవునవును, మీ ఆయన శ్మశానంలో ఉంటే ఉన్నాడు కానీ అక్కడ డ్యాన్సులు వేస్తాడేంటమ్మా, గంతులు వేస్తాడట, ఏమిటి అసలు ఆ గంతులు వేయటం అయినా అంటే వెంటనే ఈవిడ ఊరుకుంటుందా? పార్వతీదేవి, అవునమ్మా, మీ ఆయన ఉండి వెనకాల హంగు చేస్తూ పక్కన వాయిద్యాలు కొడుతున్నాడట, ఎవరో చెప్పారు నాకు కూడా, మా ఆయన గంతులు వేస్తుంటే మీ ఆయన పక్కన కూర్చుని వాయిద్యాలు కొడుతున్నాడట. సరే, ఇంకే వీళ్ళది ఇలా వెళ్ళిపోతూనే ఉంది. ఎంతకీ లక్ష్మీదేవి చాలా గొప్పగా అడుగుతుంది చివరిలో, ఇంతకీ ఇవాళ మీ ఆయన ముష్టికి ఎక్కడికి వెళ్తున్నాడు అని వ్యంగ్యంగా పరిహాసంగా అంది. అంటే వెంటనే ఈవిడ పార్వతీమాత ఊరుకుంటుందా? అవునమ్మా, మీ ఆయన బలిని అడుక్కోవడానికి వెళ్ళాడు కదా యాగానికి, బహుశా అక్కడికే వెళ్ళుంటాడు ఈయన కూడా, బలిని అడుక్కోవడానికి వెళ్ళాడు కదా మీ ఆయన, బహుశా మా ఆయన కూడా మీ ఆయనతో కలిపి వెళ్ళుంటాడు. ఇలాగా పరస్పరం లక్ష్మీ పార్వతులు దెప్పి పొడుచుకుంటూ ఈ పరిహాసాలు ఆడుకునే విషయం రాజుగారికి చెప్తుంటే రాజుగారు, వెంకటగిరి రాజుగారు మురిసిపోయారటండి. ఈ ఇలాగా ఏదైతే పరిహాసాలు ఉన్నాయో లక్ష్మీ పార్వతుల పరిహాసాలు వినాలనుకున్నాడు ఆయన. ఆయన అనుకున్న దానికి ఇంకా గొప్పగానే పండించారండి మన తిరుపతి వెంకట కవులు. అసలు అంత అత్యద్భుతంగా ఇలా చెప్పగలుగుతారా అంటే, ఇచ్చిన తర్వాత ఓ పది రోజుల తర్వాత పద్యం చెప్పడం కాదు, ఆసుగా అప్పటికప్పుడు చెప్పేశారు. ఇంకా రాజుగారు మైమరిచిపోయాట. ఇంకా రాజులు మైమరిచిపోతే, కవితా దృష్టికి మైమరిచిపోతే ఎలా ఉంటుంది? ఇంకా సన్మానాల మీద సన్మానాలే మనం చెప్పగలమా? ఇంకా రాజుల యొక్క మనస్తత్వం, పూర్వకాలంలో రాజులు ఉన్నారు కాబట్టి కవి హృదయాలు పండే. ఆనాడు రాజులు గొప్ప సంస్కారవంతులండి. అందువలన పండితులను నెత్తి మీద పెట్టుకున్నారు. వీడు పండితుడు అని తెలిస్తే ఏ రాజు కూడా వదిలేవాడు కాదు. ఆయనలో గొప్ప జ్ఞానం ఉంది, ఆయన ఎలాగైనా సరే పైకి తీసుకురావాలని అనుకునేవారు. ఆయనకి వినాలని కాదు, ఆ సభలో వినటం వలన పది రాజ్యాలు వెళతాయి, వీళ్ళ గొప్పతనం బయటికి వెళుతుంది అని రాజుగారు ఆ దృష్టితో చెప్పించుకునేవారు. వెంకటగిరి రాజా సంస్థానంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారండి తిరుపతి వెంకట కవులు. భగవంతుణ్ణి ఇద్దరు కూర్చుని, అమ్మవార్లు కూర్చుని ఇలా పరిహాసాలు చేసుకుంటూ ఉంటే మరి వీళ్ళకి బాధే కదండి. కవి హృదయం వెంటనే ఉన్నారు, ఇలా పరిహాసాలు చేసుకుంటున్నటువంటి మా అమ్మలు లక్ష్మీ పార్వతులను నేను ప్రస్తుతిస్తున్నాను అని చివర్లో మాట అన్నాడండి. అంటే తల్లి హృదయం ఎలా ఉంటుందో మనకి తెలుసు కదండి. తల్లి హృదయం ఎన్ని అన్నా, అమ్మని ఎన్ని మాటలన్నా కొడుకు చివరిలో దగ్గరికి వెళ్ళి అమ్మా అనంగానే అమ్మ హృదయం ద్రవించిపోతుంది. ఆ తల్లి హృదయాన్ని కొనలేమండి, డబ్బులతో కొనలేం. అందుకనే తల్లి మనకు ప్రథమ దైవం, ప్రథమ గురువు. నవమాసాలు పెంచి పోషించినటువంటి, మోసి పెంచినటువంటి తల్లి. అందువల్ల ఇన్ని మాటలన్నా పరిహాసాలు చేసినా లక్ష్మీ పార్వతులను తిరుపతి వెంకట కవులు అమ్మా లక్ష్మీ పార్వతులు మిమ్మల్ని నేను ప్రస్తుతిస్తున్నాను అని చివరిలో ఒక్క మాట అనగానే వాళ్ళ కవితా దృష్టిని మెచ్చుకుని పైనుంచి అమ్మ వాళ్ళకి సన్మానాలు ఏర్పాటు చేసింది రాజుగారి చేత. ఎంత అద్భుతమైన విషయం అండి. తిరుపతి వెంకట కవులు పద్యానికి స్వర్ణయుగం అండి. అటువంటి స్వర్ణయుగం రాబోయే రోజుల్లో చూస్తామని మాత్రం ఆశవతి లేదు. ఈనాడు పద్యం అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నాం. సరే, ఉన్నవాళ్ళు మహానుభావులు ఎవరో ఉన్నారో వాళ్ళతోనే సరిపెట్టుకుని ఆనందించగలుగుతున్నాం. ఇంకా గొప్పగా ఉంటుందని ఊహించే పరిస్థితులు అయితే రాబోయే రోజులు ఉండవనే అనిపిస్తోంది. రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.